ఈరోజు ఎర్లీ మార్నింగ్ అండి, మా బాబుకి ఒక ఫోన్ వచ్చేదండి. హైయర్ ఆఫీసర్ ఫోన్ చేశారు, నిద్రపోతున్న టైంలో లేపిచ్చాను. రేపు ఒక నెల 2 నెలలకు కానిస్టేబుల్ SI నోటిఫికేషన్ రాబోతుందని చెప్పారు. అలాగనే దాని గురించి ఫుల్ వీడియో చేయబోతాం. ఈరోజు తిరుపతిలో జూ పార్క్లో ఉన్నామండి మేము.
ఇగోనండి, ఈరోజు తిరుపతి వచ్చాను. మీరు అందరు నమ్మరు కాబట్టి వీడియో తీసి కూడా చెప్తున్నాను. సో ఒకసారి మన మిత్రుడు చూపించమ్మా, ఒకసారి మనందరికి చూపించు. ఇది కూడా చూపించు ఒకసారి, జూ పార్క్ ఇన్ఫర్మేషన్ చూపించు, ఏమేమి ఉన్నాయి చూపించు, జూమ్ చేసి చూపించు మన వాళ్ళకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి చూడు. మనకు మా Kalyan Thoughts పిల్లలు మొత్తం కూడా ఇవన్నీ చూడాలి ఈ రోజు, ఈ అందరికి చూపిద్దాము. సో ఇవన్నీ కూడా మన ఛానల్లోనే పెట్టేద్దాము. సో కమ్ ముందుకెళ్దాం పా. చూడు అసలు మంచిగా చెట్లు, కోతులు, ఎలుకలు, పులులు, సింహాలు, కొండముచ్చులు మామూలు లేవు అసలు. జూ పార్క్ వచ్చి కూడా నేను వీడియో చేశాను కేవలం మీకోసమే.
మొత్తం ఈ ఎన్నుకోసం మొత్తం సాగిపోతుంది.
గట్టి బలి ఉండదు రాదు కాకపోతే.
రాదుగా.
పొద్దునే రా, ఏమున్నా 8:30కి 9 లోపు.
హాయ్.
ఏంటి బ్రో, సింహాలు చూడ్డానికి వచ్చారా? పెద్ద సింహం, చిన్న సింహం, గోటం సింహం వీడియో చేస్తుంది.
సింహం, హాయ్
మేమంతా జింకలో బలి.
హాయ్.
ఇది
అది కూడా అబ్బా. సింహం కూర్చో.
చిరుతపులి ఏదైనా వంశానే చిరుతపులి, చిరుతపులి.
చిరుతపులి మా అమ్మ జింక. Hello my dear friends, welcome back to our channel Kalyan thoughts. Friends, నేను ఒక 1 వీక్ నుంచి ఒక ట్రిప్లో ఉన్నాను, బెంగళూరు ఇలా ట్రిప్ తిరుగుతున్నాను. కానీ ఈరోజు ఉదయమే ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ చూడగానే నాకు నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. అందుకని వెంటనే అది మీతో షేర్ చేసుకోవాలని నేను ఎంత మా ఫ్యామిలీతో ట్రిప్కి వచ్చాను తిరుపతి. సో తిరుపతిలో ఉండి కూడా మీకోసం వీడియో చేయాలని ఆన్ the స్పాట్లో వీడియో చేస్తున్నాను మీకోసం, కేవలం మీకోసమే. ఎందుకంటే మీ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారని ఈరోజు ఉదయం టెలిగ్రామ్లో పెట్టాను. ఒక మంచి ఆఫీసర్ నుండి, ఎవరైతే నేను ట్రస్ట్ చేస్తానో ఆ ట్రస్ట్ చేసే ఆఫీసర్ నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని మీకు చెప్పాను. అదే అండి, అది నిజమే, మంచి ఇన్ఫర్మేషన్ అండి. నాకు ప్రతిసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది గ్రూప్స్ కానీ, SI constable గురించి కానీ, ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో ముఖ్యంగా 2022 నోటిఫికేషన్లో రిజల్ట్స్ ఈరోజు 5:30కి రిజల్ట్స్ వస్తాయి అన్నాను. యాజ్ అదే దానికి ఒక అర్ధ గంట ముందు లైవ్ చేశానండి, అదే జరిగింది, మీ అందరికి తెలుసు. అందుకని మీకు ఒక చిన్న విషయం అండి, ఈరోజు బోర్డు నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. SI కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అండి. SI కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలో అండి, APRIL కన్నా ముందే ఇస్తారని ఈరోజు కాల్లో చెప్పారు. మ్యాక్సిమం ఒక క్రాస్ అయితే మాత్రం ఏప్రిల్లోనే నోటిఫికేషన్ అని చెప్పారండి. సో మ్యాక్సిమం ఒక 10,000 కానిస్టేబుల్తోనే నోటిఫికేషన్ వస్తుందంట, ఒక 500 ప్లస్ ఎస్ఐలు ఇస్తారంటండి. నేను ఈరోజు ఉదయం చాలాసేపు మాట్లాడాను, ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫోన్ మాట్లాడాను. ఆడియో రికార్డు కూడా ఇందులో పెడదాం అనుకున్నా కానీ సో మళ్ళీ ఆ పెద్ద ఆయన గారికి మనం ప్రాబ్లం చేయొద్దని నేను చేయట్లేదు. అందుకని డైరెక్ట్గా వీడియో ముఖంగానే మన ఆడియన్స్ అందరికీ చెప్తే చాలా ట్రస్ట్ చేస్తారని అందరికి చెప్తాను. ఇంకొక చిన్న విషయం అండి, నేను ఈరోజు తిరుపతిలో ఉండి రేపు ఉదయం దర్శనం చేసుకోవాలి. ఈ లోపల ఒక మంచి శుభవార్త అండి. వెంకటేశ్వర స్వామికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఒక్కడికే కాకుండా మీ అందరికి పంచుకోవాలని వెంటనే టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. మీకు ఒక విషయం అండి, లాస్ట్ టైం రిజల్ట్స్ టైంలో కూడా మనం తప్ప ఎవరు చెప్పలేదండి. మరలా చెప్తున్నాను, 2022 నోటిఫికేషన్ ఏదైతే జరిగిందో మన నుంచి ఇన్ఫర్మేషన్లో 2026లో వచ్చే నోటిఫికేషన్ కూడా మనం ఏం చెప్తే అదే జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. అంటే నేనేమి శాస్త్రవేత్తను కాదండి చెప్తే జరగడానికి. అక్కడ జరిగే ఇన్ఫర్మేషన్ మనకు పాస్ చేస్తారు, అది నేను మీకు చెప్తాను. అందులో 90% జరుగుతుంది, ఒక 10% కొన్నిసార్లు తప్పిదాలు జరుగుతాయండి, అది ఎవరు మనం ఏం చేయలేము. ఇంకొకటండి, SI constable నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ టైం వేస్ట్ చేసుకోమాకండి, బుక్స్ స్టార్ట్ చేయండి. మీకు చెప్పాను కదా నవంబర్ 1 నుంచి నేను కూడా స్టార్ట్ చేస్తాను. సో నేను కూడా నవంబర్ 1 నుంచి స్టార్ట్ చేస్తున్నాను, మీరు కూడా చేయండి. ప్రతి ఒక్కరు ఉద్యోగాలతో ఉందాము. ఇంకొక చిన్న విషయం అండి, ఎన్ని పోస్టులు కావాలి, ఈవెంట్స్ ఎలా ఉండాలి, ఇంకా దానికి సంబంధించిన ఇంకా ఉన్నాయి కదా ఇష్యూస్, అవన్నీ ఎలా ఉండాలనేది మనం తర్వాత డిస్కషన్ చేద్దాం ఒక మంచి మీటింగ్ పెట్టి. ఈ రోజు ఇన్ఫర్మేషన్ మాత్రం అండి, SI constable నోటిఫికేషన్ ఎన్ని పోస్టులతో పడుతుంది అనేది మీకు తెలుసు. 2022 నోటిఫికేషన్లో నేను చెప్పింది ఎలా అయితే జరిగిందో 2026 నోటిఫికేషన్లో కూడా ప్రతి ఒక్కటి అదే జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే చెప్తున్నా, మన కళ్యాణ్ థాట్స్ టెలిగ్రామ్ ఛానల్లో స్పాట్లు పెట్టేస్తానండి. ఎందుకంటే నేను వీడియోలు చేయను, అది మీ అందరికి తెలుసు. చాలా మంది చాలా చాలా రకాల వీడియోలు చేస్తారు. నేను డైరెక్ట్గా టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే టెలిగ్రామ్లో పోస్ట్ చేయగానే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయిపోతుంది. అదే యూట్యూబ్లో అంటే ఒక వీడియో చేయాలి, దానికి సంబంధించిన ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ అప్లోడ్ చేయాలి, అంత సమయం నాకు లేదండి. అందుకని నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కటి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే కళ్యాణ్ థాట్స్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఈ టెలిగ్రామ్ ఛానల్లో నువ్వు ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యే వ్యక్తి అయితే టెలిగ్రామ్ ఇన్స్టాల్ చేసుకో, ఎందుకంటే టెలిగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది. కళ్యాణ్ థాట్స్ అని ఉంటుంది, సెర్చ్ చేయండి, కళ్యాణ్ థాట్స్ అని కొట్టండి వస్తుంది. ఇంకొకటి మీకు రాకపోతే నా కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంటుంది మొదటి కామెంట్, సో అది ఓపెన్ చేసి మీరు జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. నేను కూడా నవంబర్ 1 నుంచి ప్రతిరోజు ఒక 10 10 10 క్వశ్చన్స్ లాగా డైలీ ఒక 30 క్వశ్చన్స్ వరకు క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాను. టెలిగ్రామ్ నేను ఒక్కనే హ్యాండిల్ చేస్తున్నా కాబట్టి అంతా చేస్తలేదు. ఇంకొక 3-4 మెంబర్స్కి బాగా ప్రిపేర్ అయ్యి బాగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఒక 3 మెంబర్స్కి అడ్మిన్ ఇస్తున్నానండి. వాళ్ళు కూడా మంచి మంచి క్వశ్చన్స్ పెడతారండి. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. ఇంకొక విషయం అండి, మీ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాను, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా. కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లెఫ్ట్ రైట్ సైడ్ కనిపిస్తున్న లైక్ బటన్ని లైక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నేను పై ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. Thank you అండి. జై తెలంగాణ, జై హింద్.
అది గూటం ఇప్పుడు వంశీ గూటం.
వీడియో తీసినా వాళ్ళందరూ పడాలి ఇందులో, ఓకేనా? వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేసినప్పుడు స్టార్ట్ అని చెప్పి
3 రోజులు 3 రోజులు అయింది ఆన్ చేసి.
లేదు ఇప్పుడు అని.
సంతోష్ ఎలుగుబంటి చూడు ఇట్రామా, అటు ఎలుగుబంటి చూడు, జూమ్ కరా. వావ్ బాబా ఎలుగుబంటి చూడండి ఎట్లుందో.
బా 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 కొమ్ములోనే మొగ అంట. ఏముంది ఇప్పుడు కొమ్ము లేని ఆడే అంట. ఇగో ఇది ఆడదే, ఇది మొగదే. ఇగో మా కళ్యాణ్ థాట్స్లో మగోళ్ళు వీళ్ళంతా. ఇగో మా కళ్యాణ్ థాట్స్లో కొంతమంది ఆడోళ్ళు. వావ్ సూపర్ బా ఇది బా బా బా.